హాయ్ అండి, ఈరోజు నేను పాకం గారెలు ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఒక పావు గ్లాసు బెల్లం తురిమేసేసుకుని వేసుకున్నానండి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుని కలుపుకుంటున్నానండి. ఇది మనకి తీగ పాకం రావసరం లేదండి, స్టిక్కీ స్టిక్కీ అయితే చాలు. కలుపుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత నేను ఒక పావు గ్లాస్ పొట్టు మినపప్పుని ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్నానండి. తర్వాత క్లీన్ చేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. మనకి మరీ బరకగా కాకుండా స్మూత్ పేస్ట్ లాగా అవ్వాలండి. వడలు ఎలా వేసుకుంటాం అలా. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఈ పిండిలో నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకున్నానండి. దాన్ని గారెల్లాగా వేసేసుకున్నానండి. టూ సైడ్స్ మరీ బ్రౌన్ కలర్ కాకుండా మీడియంగా వస్తే చాలండి. అలా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న వడల్ని నేను ఇప్పుడు చూపిస్తున్న పాకంలోకి వేసేసుకున్నానండి. వేసుకుని ఒక వన్ అవర్ పాటు అలాగే ఉంచుకున్నానండి. అంతే, దానిలో కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన పాకం గారెలు రెడీ. ఇది స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు చక్కగా తినొచ్చండి. చాలా హెల్దీ కూడా. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది one one and half hour వరకు సోక్ చేస్తే ఆ జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. తినేటప్పుడు మనకి ఫ్లేవర్ చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. తర్వాత నేను డిష్ అవుట్ చేసేసుకున్నానండి. ఉన్న పాకాన్ని కూడా గారెల మీద పోసేసుకున్నానండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పాకం గారెలు రెడీ. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.